హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మరొక మంచి టేస్టీ రెసిపీ తయారు చేసుకుందామండి. ఎప్పుడు తినే దోశలు కాకుండా ఇలా పల్లీలతో దోశలు తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఏదైనా కొలతకి ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ కప్పు తీసుకున్నానండి. ఈ కప్పుతో అరకప్పు వరకు పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలు పచ్చివేనండి. ఏమైనా చెడిపోయిన పల్లీలు ఉంటాయి కదండి, కుళ్ళిపోయినవి అలాంటివి ఉంటే పాడైపోయినవి తీసేసేయండి. అవి ఉంటే మనకి దోశ అనేది కొంచెం చేదు తగులుతుంది. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా రేషన్ బియ్యం తీసుకోవాలండి. ఈ దోశలకైతే కంపల్సరీ మీరు రేషన్ బియ్యమే వాడుకోండి. మనం అన్నం వండుకునే బియ్యం అయితే కనుక నలిగేటప్పుడు మిక్సీలో ఎక్కువ టైం పడుతుంది. అలాగే దోశలు కూడా కొంచెం గట్టిగా వస్తాయండి. ఇలా స్టోర్ బియ్యం ఉంటే కనుక అవి వేసుకోండి. అరకప్పు పల్లీలు, ఒక కప్పు బియ్యం వేసాము. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేయడం వల్ల మనకి దోశలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయండి. తర్వాత ఇందులో తగినన్ని నీళ్లు పోసి శుభ్రంగా 4-5 సార్లు కడిగేసేయండి. రేషన్ బియ్యం కదండి, కొంచెం అది ఉంటుంది కదండి, అందుకోసం శుభ్రంగా ఒక 4-5 సార్లు కడిగేసేయండి. కడిగిన తర్వాత నీళ్ళన్నీ శుభ్రంగా వంచేసుకొని మనం తాగే నీళ్లు ఉంటాయి కదండి, మంచి నీళ్లు పోసి ఒక నైట్ అంతా నానబెట్టేసేయాలి. మీకు టైం లేదు అనుకుంటే కనీసం 4 గంటలైనా సరే నానాలండి. అప్పుడే మనకి పల్లీలు అనేవి కూడా చక్కగా నానతాయండి. మనం మిక్సీలో వేసినా కూడా చక్కగా తొందరగా నలుగుతుంది. కనీసం 4 గంటలు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఏదైనా ఒక గిన్నె తీసుకోండి. ఇందులో మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు అటుకులండి. ఇవి దొడ్డు అటుకులు, మందంగా ఉంటాయి కదండి అవి. మీ దగ్గర పల్చటి అటుకులు ఉన్నా అవైనా సరే వేసుకోండి. ఏ అటుకులు ఉన్నా కూడా ఒక అరకప్పు వరకు అటుకులు వేసుకోండి. ఇవి మనం పిండిని మిక్సీకి వేస్తాం కదండి, ఒక 10 నిమిషాల ముందు అయితే ఇలా అటుకుల్ని నానబెట్టుకుంటే సరిపోతుంది. మీరు నైటే బియ్యం నానబెట్టారనుకోండి, చక్కగా పొద్దున్నే లేచిన తర్వాత ఇలా అటుకులు నానబెట్టి తర్వాత గ్రైండ్ చేస్తే సరిపోతుందండి. ఈ అరకప్పు అటుకులను కూడా తగినన్ని నీళ్లు పోసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి తర్వాత కొంచెం వాటర్ పోసి ఒక 10 నిమిషాలు లేదా ఒక పావు గంట నానబెడితే కనుక మనకి చక్కగా నానిపోతాయండి అటుకులు. ఇప్పుడు ఈ అటుకులను కూడా మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇవి పావు గంట అయిన తర్వాత మీకు చూపిస్తాను. మనకి బియ్యము అలాగే పల్లీలు కూడా చక్కగా నానిపోయినాయి అండి. నేనైతే కనుక ఒక నైటే నానబెట్టేసాను. నైట్ పడుకునే ముందు నానబెట్టి మార్నింగ్ టిఫిన్కి అయితే ఇలా రెడీ చేస్తున్నానండి. పొద్దున్నే లేచిన తర్వాత అటుకులు నానబెట్టేసాను. ఇంకా ఈ పల్లీలు ఉన్నాయి కదండి, ఇప్పుడు వీటిని ఒకసారి ఆ నీళ్ళన్నీ కూడా వంచేసుకుందాము. వంపేసుకున్న తర్వాత చూడండి, పల్లీలు కూడా మనకు చక్కగా నానిపోయినాయి. అలాగే అటుకులు కూడా ఒక 10 నిమిషాలకి చక్కగా నానిపోయాయండి. నీళ్ళన్నిటినీ పీల్చేసినాయి. మనం మిక్సీలో వేసేటప్పుడు ఈ అటుకులను అయితే గట్టిగా ఈ విధంగా పిండుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్, పెద్దది మిక్సీ జార్ ఒకటి తీసుకుంటున్నాను. తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పల్లీలు బియ్యం ఉన్నాయి కదండి, వాటిని అయితే వేసేస్తున్నాను.
నేనైతే పెద్ద జార్ తీసుకున్నా కదండి, మొత్తం అయితే ఒకేసారి పట్టిని. మీరు ఎక్కువ క్వాంటిటీలో కనుక నానబెట్టుకుంటే 2 సార్లుగా అయితే పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ మొత్తం ఒక మిక్సీ జార్లోనే వేసేస్తున్నానండి. ఇలా బియ్యం పల్లీలు వేసిన తర్వాత అటుకులను కూడా గట్టిగా ఈ విధంగా పిండేసి వేసుకోవాలి. తర్వాత ఒకసారి మూత పెట్టుకొని ముందు మెత్తగా కొంచెం గ్రైండ్ చేసుకుందాము. తర్వాత తగినన్ని వాటర్ పోసుకుంటూ పిండిని అయితే మనకు దోశ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని అయితే బాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మనకి దోశల పిండి ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. తర్వాత ఇలా రెడీ చేసుకున్న ఈ పిండిని వేరొక బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మీకు చూడండి, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి ఎక్కడ బరక అనేది ఉండకూడదు. మనం పల్లీలు వేసాం కదండి, త్వరగానే నలుగుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు అయితే కనుక ట్రై చేయండి. ఎప్పుడు తినే దోశలు కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీగా దోశలు తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిలో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. మీకు టైం ఉందనుకోండి, ఒక 4 గంటలు పిండిని నానబెట్టుకోండి. మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దోశలు తయారు చేస్తున్నాం కాబట్టి ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా, అలాగే కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఇందులోకి టేస్టీగా ఉండే పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. పల్లీ దోశల కాంబినేషన్ పల్లీ చట్నీ సూపర్గా అయితే ఉంటుందండి. ఈ చట్నీ కోసం హోటల్ స్టైల్లో పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని తీసుకొని ఒక గిన్నెలో కొంచెం నీళ్లు పోసి పచ్చిమిర్చిని అయితే ఉడకబెట్టుకోవాలి. మరో స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 1 కప్పు వరకు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా లోపల వరకు వేగే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పప్పు అనేది మాడుతుంది కానీ లోపల పచ్చిదనంగా ఉంటుంది. చట్నీ అనేది అంత టేస్టీగా అయితే ఉండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక స్టవ్ మీద అయితే పచ్చిమిర్చి ఉడుకుతున్నాయి. చూడండి, పల్లీలు కూడా బాగా ఈ విధంగా ఫ్రై అయినాయండి. ఎలా ఉండాలంటే మనం చేత్తో పట్టుకుంటే పల్లీకి పైన ఉన్న పొట్టు అనేది ఈ విధంగా ఊడిపోవాలి. అంతవరకు చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఉడికినాయండి. ఇంకా ఇలా మగ్గితే మనకి సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చిమిర్చిని అలాగే పల్లీలని కొంచెం ఒక 2-3 నిమిషాలు పక్కన పెడితే కొంచెం చల్లారుతాయండి. చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకొని పల్లీలకు ఉన్న పొట్టు అంతా తీసేసుకోవాలి. మీరు ఇష్టమైతే అలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం పైన ఉన్న పొట్టు అనేది తీసేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులో మనం పొట్టు తీసుకున్న పల్లీలను వేసుకోవాలి. అలాగే ఉడకబెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసే కన్నా ఇలా ఉడకబెట్టడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక చిన్న అల్లం ముక్క అండి, ఒక అర ఇంచు అల్లం ముక్కను తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. అలాగే తగినన్ని వాటర్ పోసుకొని మీకు చట్నీ ఎలా పలచగా కావాలంటే పలచగా, గట్టిగా కావాలంటే గట్టిగా తగినట్టుగా వాటర్ పోసుకుంటూ చట్నీని అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ అయిన ఈ చట్నీని వేరొక బౌల్లో తీసుకొని పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాము.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పల్లీ చట్నీ అయితే. ఇలా ఇడ్లీలోకి తయారు చేసుకోండి, చట్నీ కోసం ఇడ్లీ తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఒక చిన్న కడాయిలో తాలింపు వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని చట్నీలో వేసేసి కొద్దిగా వాటర్ పోసుకొని కలిపేసుకుందామండి. మనకి టేస్టీ టేస్టీ పల్లీ చట్నీ అయితే రెడీ అండి. ఈ పల్లీ దోశలో కాంబినేషన్గా ఈ పల్లీ చట్నీ అయితే అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి మీరు. ఇంకా ఈ చట్నీని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇంకా దోశ స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకున్నానండి. ఒకసారి పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేస్తున్నాం కాబట్టి సోడా ఉప్పు అనేది యాడ్ చేసాము. మీకు టైం ఉంది అనుకుంటే ఒక 2-3 గంటలైనా కనీసం పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకోండి. తర్వాత ఒక గెరిటెడు పిండి వేసుకొని చక్కగా దోశ మీకు ఎలా కావాలంటే అలాగా వేసేసుకోవచ్చు. పల్చగా కావాలంటే పల్చగా, అలాగే స్పాంజ్ దోశలు కావాలంటే ఈ విధంగా అయితే వేసుకోండి. ఇలా చూడండి, బబుల్స్ బబుల్స్గా ఎంత బాగా వచ్చిందో దోశ. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకొని ఒక 2 నిమిషాలు కూడా బ్యాక్ సైడ్ కాల్చుకుంటే టేస్టీగా ఉండే పల్లీ దోశ అయితే రెడీ అవుతుందండి. ఇది స్పాంజ్ దోశ కావాలంటే ఈ విధంగా అయితే వేసుకోండి. లేదు మీకు క్రిస్పీగా కావాలి అనుకుంటే అలా అయినా కూడా వేసుకోవచ్చండి. తర్వాత పెనం మీద ఒక గెరిటెడ్ పిండి పోసి పలచగా మీకు క్రిస్పీ దోశ కావాలి అనుకుంటే ఈ విధంగా పలచగా స్ప్రెడ్ చేసుకోవాలండి. అయితే ఈ దోశ మాత్రం మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకి దోశ అనేది మంచి క్రిస్పీగా అయితే వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మీరు దీని మీద కావాలంటే ఆనియన్స్ వేసుకోవచ్చు, ఎగ్ వేసుకోవచ్చు. మనం నార్మల్గా దోశ పిండితో ఎన్ని రకాల టిఫిన్స్ వేసుకుంటామో అన్ని రకాలు వేసుకోవచ్చు అండి. గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉన్నాయండి గుంత పొంగనాలు కూడా. ఇంకా ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకుంటే మనకి క్రిస్పీగా పల్లీ దోశ కూడా రెడీ అండి. చాలా అద్భుతంగా ఉంది ఈ దోశ అయితే కనుక ట్రై చేయండి. తర్వాత మా పిల్లల కోసం అయితే ఈ విధంగా ఎగ్ దోశ కూడా వేసానండి. ఈ ఎగ్ దోశ కూడా చాలా టేస్టీగా ఉంది. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా క్రిస్పీగా ఉంటుందండి. చూడండి మనకి ఇక్కడ క్రిస్పీ దోశలు రెడీ, అలాగే స్పాంజ్ దోశలు, ఎన్ని రకాల టిఫిన్లు అయినా సరే మనం ఈ పిండితో వేసుకోవచ్చు. ట్రై చేయండి. ఈ పల్లీ దోశ కాంబినేషన్లో పల్లీ చట్నీతో తినండి, అద్భుతంగా ఉంటుందండి. దోశ గట్టిగా ఉండడం అలా ఏముండదు. మనకి ఈ పల్చటి దోశలు అయితే చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి అసలు మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందో, చక్కగా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. దోశ అనేది గట్టిగా ఉండడం అనేది ఏమి ఉండదు. ఒక్కొక్కసారి ఇంట్లో మినపప్పు ఉండవు కదండి, ఇలా మినపప్పు లేనప్పుడు ఇలా ఒక అరకప్పు పల్లీలతో ఇలా పల్లీ దోశలు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. తర్వాత నెక్స్ట్ అయితే స్పాంజ్ దోశ చూడండి అసలు ఎంత స్పాంజీగా ఉందో, అసలు చూడండి ఎంత మెత్తగా ఉందో, అసలు పట్టుకుంటేనే అసలు ఊడొస్తుంది, అంత మెత్తగా ఉంది దోశ.
మీరు
పల్లీ చట్నీ ఎందుకులే అనుకుంటే ఏదైనా ఇంట్లో పచ్చళ్ళు ఉంటాయి కదండి, ఆవకాయ కానీ టమాటా కానీ ఏ పచ్చడితో తిన్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మంచి టేస్టీ రెసిపీ చూసారు కదా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.